ఉన్నతుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరులారా, ఈ జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా వాక్యాన్ని చూస్తున్న మీ అందరినీ దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. నేటి వాక్య అంశం మనం చూసినట్లయితే, దేవాది దేవుడైన తండ్రి అయిన యెహోవా మనకి సెలవిచ్చిన మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నా మాట విన్నవారు బహుగా ఆశీర్వదించబడును అన్న లేఖనాన్ని మనం చూసుకున్నాం. నా మార్గంలో నడిచిన వారు చీకటిలో కాక వెలుగు మార్గంలో నా రాజ్యానికి చేరుదురుగాక అన్న మాట మనం నేర్చుకున్నాం. అహంకారులు మనస్సు మార్చుకొని వినయ మనసు కలిగితే వారు ఈ భూమి మీద స్థిరస్థాయిగా ఉంటారని చెప్పిన మాట మనకు తెలుసు. అయితే ఈ మూడు విషయాల్లో మానవుడు దారి తప్పిపోతున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఏ ఏ క్షణం ఆ క్షణమే, ఏ కాలంలో ఆ కాలంలోనే ఆయా మనసుకు చెప్పిన మాట, నా కట్టడాలను విడిచి బయటికి వెళ్ళొద్దు. ఈరోజు ప్రియ సహోదరులారా, ఆయన నిబంధనను ఆయన కట్టడాలను ఎంతమంది లక్ష్య పెడుతున్నారో ప్రపంచంలో ఉన్న మనుషులు, ఎంతమంది నేర్చుకుంటున్నారో ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు, ఎంతమంది ఆ బాటలో నడుస్తున్నారో బోధించే బోధకులు కానీ విశ్వాసులు కానీ, వారందరూ కూడా బహుగా దీవించబడతారు. ఆయన ఎప్పటికప్పుడు ఏ కాలంలో ఆ కాలంలోనే ఆయన బోధిస్తూ వచ్చాడు. నా మాట వినండి, నా మాట వినండి, నా మాట వినండి. ఎందుకంటే తండ్రికి ఒకటే నిరీక్షణ ప్రియ సంగమా. ఆయన గురి ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన రాజ్యంలో ఉండాలి, ఆ రాజ్య అర్హత సంపాదించుకోవాలి. ఆయనతో పాటు ప్రతి క్రైస్తవులు ఆయన వెలుగుబాటలో వారిని చూడాలి అని ఒక ఆశ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎనభై ఐదో అధ్యాయము కోరాహు రాసిన కీర్తన భాగంలో ఎనిమిదవ వచనం అంటాడు, దేవాది దేవుడన్న తండ్రి వారి ప్రజలకు భక్తులకు శుభవచనములు కలుగునుగాక అని దీవిస్తాడని వాక్యం మనకు బోధిస్తుంది. కనుక ప్రియ సంగమ, ఈ శుభవచనాలను మనం పొందుకోవాలంటే, శుభకార్యాలు మన గృహంలో జరగాలంటే, సంతోషము ఆనందము మన ఇంటిలో ఉండాలంటే ఆయన చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏం చేశాడు అని చాలామందికి ఇప్పుడున్న తరానికి అనుమానం రావచ్చు.
నిజంగా ఆయన చేసిన త్యాగం చిన్నదని మనం వర్ణించలేము, ఇదే అని మనం చెప్పలేము. కావున ప్రియ సంగమ, ఆయన ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు కనుకనే మనం ఈ భూమి మీద ఉన్నామని సత్యము ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. తెలిసి కూడా మనం ఒక్కొక్కసారి తప్పటడుగు వేస్తూ ఉంటాము. ఎందుకంటే కుటుంబ సమస్య మన కంటికి కనిపిస్తుంది, భార్య భర్తల సమస్య మన కంటికి కనిపిస్తుంది, మన చెవికి వినిపిస్తుంది, బిడ్డల యొక్క బిడ్డలకి సమస్య మన శరీరంలో మన ఆత్మలకు తెలుస్తుంది. ఇలాగా మన కోసం మనం బ్రతుకుతున్నామే కానీ దేవుడు ఇచ్చిన మాట కోసం బ్రతికేవారు తక్కువే. కానీ దేవుడు అంటున్నాడు, నీవు నా నిమిత్తము జీవించిన ఎడల నేను నీతో ఉంటాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మన పూర్వీకులు చేసిన ప్రతి పాపము, ప్రతి తప్పు ఆయన క్షమిస్తూనే ఉన్నాడు, నేటికి క్షమిస్తూనే వస్తున్నాడు. ఆయన క్షమి ఆయన క్షమించే కొలది మనము ఆ చీకటిలోనే ఉండడానికి ఇష్టపడుతున్నామే కానీ వెలుగులోకి రాలేకపోతున్నాము. అందుకని అంటున్నాడు, నా కట్టడాలను నా నిబంధనలను పాటించిన వారిని నేను ఎంతగానో హెచ్చిస్తానని పాత నిబంధనలు ఎక్కడ చూసుకున్నా మనకి ఆ వచనాలు కనిపిస్తుంటాయి. మరి ఇంత ఖచ్చితంగా చెప్పిన తండ్రి, ఖచ్చితంగా లేఖనాలు మనకు చూపించిన తండ్రి యొక్క మాట మనం దాటి బయటకు వెళితే ఏం జరుగుతుందో కూడా మనకు తెలుసు. కావున ఇప్పుడు సంగమ మనం నేర్చుకోవాల్సిన హితబోధ ఏదంటే, మనం ఏ స్థితిలో ఉన్నా, దీన స్థితిలో ఉన్నా, మధ్యతరగతిలో ఉన్నా, హై పొజిషన్లో ఉన్నా, దేవుడు చెప్పిన మాట ప్రకారంగా మనం జీవించినప్పుడు ఈ లోకంలో మనం బ్రతికిన కాలమంతా కూడా కృపాక్షేమములే మన అందరి వెంట వస్తాయని మనం తెలుసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆయన మాట వినక, ఆయన మార్గంలో నడక, ఆయన కట్టడాలను మనం పాటించక కృపాక్షేమము కృపాక్షేమము రావాలంటే ఎలా వస్తుంది? ఎలా వస్తుంది ఆలోచించండి. నీవు ఒక దగ్గర తల వంచి పని చేయడానికి వెళ్తావు. అది ఆఫీస్ కావచ్చు, కూలి పని కావచ్చు, ఏదైనా కావచ్చు. అక్కడ ఆ యజమానులు చెప్పిన ప్రకారంగా నీవు నడవాలి తప్ప నీ ఇష్ట ప్రకారంగా యజమానులు వినరు కదా. అంటే వారు చెప్పిన ప్రకారంగా నడిస్తేనే నెల చివరిలో నీకు ఆ జీతం చేతికిస్తారు. అలా కాదంటే నేను చెప్పినట్టుగా మీరు నడవాలంటే మొదటి రోజునే నేను బయటకు పంపించేస్తాను. అలాగే పరమతండ్రి కూడా ఆయన చెప్పిన మాట విన్నవారిని ఆ రాజ్యానికి ఆ రాజ్యానికి వారసులుగా చేస్తాడే తప్ప చెప్పిన మాటకు వ్యతిరేకంగా జీవించేవారిని ఆయన వారసులు చేయడని మనకు తెలుసు. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు పది మంది కన్యకలు వెళ్ళారు. ఐదుగురే ఎందుకు వెళ్ళారు? ఈ పది మంది ఎవరు? దేవుని నమ్ముకున్న వారే. పది మంది ఎవరు? క్రీస్తుతో ఉండాలని ఆశించిన వారే. పది మంది ఎవరు? ఆయన రాజ్యంలో సంతోషంగా ఉండాలని వెళ్ళిన వారే. అయితే ఐదుగురే ఎందుకు వెళ్ళారు అంటే ఐదుగురిలో నిర్లక్ష్యత, ఐదుగురిలో అహంకారము, ఐదుగురిలో మాట వినే స్వభావం లేదు, ఐదుగురిలో అనకు అనకువ కలిగి కలిగి ఉండలేదు కనుకనే వారిని ఐదుగురిని కూడా ఏం చేశాడు? బయటికి నెట్టేశాడు. ఓ క్రైస్తవులారా, మనము మెలకువ కలిగి ఉండాలి. అంటే నిద్రపోకుండా కాదు, మెలకువ కలిగి ఉండాలి. నీకు రాబోతున్న ఈరోజు అనుభవిస్తున్న సుఖము రేపటి దినాన దుఃఖంగా మారిపోతుందేమో. కావున రేపటి కోసం ఇప్పుడే నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇదిగో నా జీవితంలో ఏం సంభవించబోతుందో నాకు తెలియదు, కానీ నీ చిత్తమైతే తండ్రి నీకు అనుకువ కలిగి జీవించే భాగ్యము, నీ కట్టడాల్లో మేము జీవించే ధన్యత, నీ నిబంధనలు పాటించే భాగ్యము మాకు ఇప్పుడే కలుగు చేయు అని మనం ప్రార్థించినప్పుడు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, మన సమస్యలకు పరిష్కారం ఇచ్చే దేవుడు ఖచ్చితంగా నీ సమస్యకు ఆయన పరిష్కారం ఇచ్చి నీలో ఉన్న బలహీనతలన్నీ తొలగించి సంభవించబోయే ఆ యొక్క నష్టం ఏదుందో ముందుగానే తొలగించి నిన్ను కాపాడుతాడు. దేవుని స్తోత్రం కలుగును కాక. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు మీ కుటుంబంలో, మీ జీవితంలో ఏమి సంభవిస్తుందో మీకు తెలుసు. భార్య భార్య భర్తల మధ్య, అలాగే మీ కుటుంబాల మధ్య, మీ ఇరుగు పొరుగుల మధ్య, మీ స్నేహితుల మధ్య ఏమి సంభవిస్తుందో మీకు తెలియదు, కానీ ఏమి సంభవించిందో మీకు తెలుసు. కావున ఎప్పటికైనా సరే మీరు పశ్చాత్తాపంతో దేవుడికి లోబడినట్లయితే ఆయన అంటున్నాడు, నా ఎడ నా ఎడల శుద్ధ మనసు కలిగిన వారిని నేను ఆశీర్వదిస్తాను, శుద్ధ మనసు కలిగిన వారిని నేను దీవిస్తాను, మంచి మంచి మనసు కలిగి నాకు విన్నపం చేసిన వారి యొక్క విన్నపములను నేను వింటాను అని ఈ యొక్క సమయంలో దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. కావున ప్రియ సహోదరులారా, మీరు ఏ ఉద్దేశంతో ప్రార్థిస్తున్నారో జ్ఞాపకం చేసుకోండి. ఏ ఉద్దేశంతో దేవుని యొక్క సన్నిధికి వస్తున్నారో జ్ఞాపకం చేసుకోండి. ఏ ఉద్దేశంతో మీరు ఆయనకు లోబడి ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. ఆ ఉద్దేశాలన్నీ దేవుడు నెరవేర్చుబడును గాక. కానీ ప్రతి ఉద్దేశాలు, ప్రతి ఆలోచనలు మంచిగా ఉండాలని గ్రంథం బోధిస్తుంది.
కనుకనే ప్రతి ఒక్కరు కూడా దీవించబడాలి. ఆయన యొక్క ఆశీర్వాదం పొందుకోవాలంటే ఆయన కట్టడాలను, ఆయన నిధులను, ఆయన విధులను, ఆయన మార్గాలను, ఆయన చూపించే దారులను మీరు జ్ఞాపకం చేసుకొని నడిచినప్పుడు, వెళ్ళినప్పుడు, పాటించినప్పుడు సర్వాధికారి తండ్రి మిమ్మల్నే కాదు మీ తరతరాల బిడ్డలను మీరు దీవిస్తాను అన్న ఆ వాగ్దానం నిలబెట్టుకునే తండ్రికి లోబడినప్పుడు ఖచ్చితంగా మనమందరం కూడా మేలు పొందుకుంటామని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కావున ప్రియ సహోదరులారా, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇప్పటికైనా సమయం దాటిపోలేదు. కానీ ఇంకా దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. ఎందుకంటే మీరు మారు మనసు పొందుకోవడానికి ఇంకా దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. మీ యొక్క కఠినత్వం మానుకోవడానికి ఇంకా దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. మనము అహంకారులుగా ఉండకుండా ఉండడానికి ప్రార్థన చేసుకుందాం. శక్తిమంతు కలిగిన దేవానికి వందనములు, సర్వాధికారి నీకే స్తుతులు. ఈ సమయంలో నా తండ్రి యేసయ్య, నీ వాక్య ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. ఇదిగో తండ్రి, నీ మాటలు ఉన్న బిడ్డలు నీ చిత్తమైతే తండ్రి యేసయ్య, నీ కట్టడాలను, నీ నిధులు, నా నీ విధులను తండ్రి దాటిపోకున్నట్లు వారు నా నీకు లోబడే గుణము తండ్రి దయచేస్తామండి. అయ్యా, మా అందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు నింపుతామని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంత వందనములు. సర్వాధికారి తండ్రి మేము దీవించుగాక. ఆమేన్.